ఎందుకే అరుస్తా? నేను ఏం చేశానని?
ఏంటమ్మా ఏం జరిగింది?
డాడీ, నేను పడుకునుంటే ఇతను ఇతను లేదు చేస్తాడేమో డౌట్ వచ్చి సేఫ్టీ ఖర్చు చేశాను.
ఏమైనా చేస్తాడా? అమ్మయ్యా, అయితే పర్వాలేదు. అసలు అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావయ్యా?
ఒక బాధ్యత గల డ్రైవర్గా కారునే కాదు ఓనర్ను కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన డ్యూటీ నాకుంది. అందుకనే వచ్చాను తప్ప ఆవిడ పడుకున్న ఫోజును చూసి టెంప్ట్ రాలేదు.
అంటే
మొన్న కిడ్నాపర్ గారు వచ్చి వెళ్ళాడు కదా, మళ్ళీ వాడు ఇక్కడికి వస్తాడేమోనని అమ్మాయి మీద ఒక ఉంచా.
కన్ను వేయద్దు, కాలు వేయద్దు, కానీ వెళ్ళి బంద్ చేసుకో.
సరే నేను వెళ్ళి పడుకుంటా. ఆ కిడ్నాపర్ గాడు వచ్చి అమ్మాయి గారితో గుసగుసలాడితే అది అల్లుడు గారు చూస్తే మీ అమ్మాయి బతుకు ట్యాంక్ బండ్ అయిపోతుంది.
సారీ బాబు, నీ డ్రైవింగ్ కొంచెం అండర్ ఎస్టిమేట్ చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడా. ఇక నుంచి అమ్మాయి బాత్రూమ్ లోపలికి వెళ్ళినప్పుడు తప్ప మిగిలినప్పుడంతా ఒక కన్నేంటి రెండు కళ్ళు వేసుంచు. అవసరమైతే ఇక్కడే మడతమని చేసి పడుకో.
వేరే మంచం ఎందుకండి, ఈ మంచం మీదే అడ్జస్ట్ చేసి పడుకుంటా.
ఆ వద్దులే బాబు, పబ్లిక్ మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. అబ్బ నీకు తెలియదమ్మా, ఇతను ఇక్కడే నీతోనే పడుకోవాలి. Safety safety.
ఏంటిరా నువ్వు చెప్పేది? నా కొడుకు దొరికాడా?
లేకపోతే ఎస్టీడీ చేసి వేళాకోళం ఆడుతున్నా అనుకున్నావా? ప్రస్తుతం నా దగ్గరే మా ఇంటనే ఉన్నాడు నా అల్లుడు.
ఎలా గుర్తుపట్టావురా?
మీ వాడి ఫింగర్కున్న రింగును చూసి. కాకపోతే మీ వాడు ఆరు అడుగులు ఉంటాడన్నావు, అంత హైట్ లేడే.
అయితే నువ్వు ఎవరినో తిట్టుంటావు.
అలాంటి ఉంగరం ఇంకెవరికైనా ఉందా?
లేదు, మా ఇద్దరికే ఉంది.
అయితే మీ వాడే. ఇల్లు వదిలొచ్చిన తర్వాత కొంచెం చిక్కి పొడుగు తగ్గుంటాడు.
ఎక్కితే సన్నపడతారు కానీ పొడవెందుకు తగ్గుతారా?
అయితే మీ వాడికి ఇంకేమన్నా గుర్తులుంటే చెప్పు.
మా వాడి కుడి తొడ ఉంది కదా,
కుడితోడ అందరికీ ఉంటుంది కదరా.
తొడ ఉంటుంది కానీ తొడ మీద బొట్టు పిల్లల పుట్టుమచ్చ అందరికీ ఉండదు కదా, అది నా కొడుకుంది.
అయితే చూసి చెప్తా.
ఎందుకు వచ్చిన అనుమానం? నాకు వాడిని చూడాలనుంది, నేను వెంటనే బయలుదేరి వచ్చేస్తా.
ఆ పని మాత్రం చేయమాక. నువ్వు వచ్చావంటే ఈసారి వాడు చిక్కడు, దొరకడు. నువ్వంటే భయం, నీ మీద అసహ్యం పోయిన తర్వాత నేనే ఫోన్ చేస్తా, అప్పుడు వద్దు గాని. ఈ లోపల పిల్ల పిల్లాడు బాగా క్లోజ్ గా మూవ్ అయ్యి ఓ అండర్స్టాండింగ్కి వస్తారు.
సర్లే అయితే ఉంటా. ఒరే హరి, అన్నయ్య దొరికేట. ఆంధ్ర అసెంబ్లీలో తట్టే ఢిల్లీ పార్లమెంట్ లో పడ్డట్టు వెళ్ళి వెళ్ళి వాళ్ళ మామగారింట్లోనే పడ్డట.
అలాగా, చాలా మంచి వార్త చెప్పావు పెదనాన్న.
వీడేంటి మిడ్ నైట్ మసాలాలో వచ్చి నా పక్క చేస్తున్నాడు? మీరా? ఏంటి అంకుల్ ఏమైంది?
వచ్చాను రోయ్. అబ్బే ఏం లేదు, దుప్పటి సర్దామని వచ్చాను, మీరేమో గాడిలాగా కాల్ చేసుకున్నారు.
నేను కుక్కొచ్చి కాళ్ళు లాగుతుంది అనుకుంటాను నేను. దెబ్బ తగిలిందా మావయ్య?
పర్లేదులేండి, మీరు రెస్ట్ తీసుకోండి.
అలాగే. వీడెవడండి బాబు, వీడు హోమ్లో ఉన్నాం కదా అని హోమ్లీగా వచ్చి లుంగి ఎత్తేస్తున్నాడు. వీడితో కేర్ఫుల్గా ఉండాలి బాబోయ్.
Hello, I'm Mister Ongole speaking.
హరిని మాట్లాడుతున్నా.
నమస్కారం సార్.
నీతో పని పడింది.
చెప్పండి సార్, మర్డరా కిడ్నాపా?
మర్డరే.
డీటెయిల్స్ చెప్పండి.
కాంట్రాక్టర్ విశ్వనాథ్ తెలుసు కదా?
ఆ బాగా, ఆడి కూతురికి నాకు కనెక్షన్ కూడా ఉంది.
కనెక్షన్?
ఆ కనెక్షన్ అంటే కస్టమర్, ఆ అమ్మాయి నా కస్టమర్ అని చెప్తున్నా.
ఆ అమ్మాయికి కాబోయే మొగుడు అక్కడే ఉన్నాడు. వాడి పేరు శ్రీరామ్, ఆరు అడుగులుంటాడు. కుడి తొడ మీద బొట్టంత పుట్టుమచ్చుంటుంది. వాణ్ణి లేపేయాలి.
టూ డేస్లో ఆడి బాడీ మీరు చూస్తారు.
ఇదేంటి అరటిగల్ల కట్టినట్టు అల్లుడు గారు గోను సంచి కాళ్ళకు కట్టు పడుకున్నారు?
అమ్మో, వీడు మళ్ళీ వచ్చాడు.
మళ్ళీ చచ్చారు దేవుడు.
ఏంటి మావయ్య ఏమైంది?
తెల్లారింది కదా జాగింగ్ వెళదామని చెప్తే ఈసారి తమరు గుర్రం తన్నినట్టు తన్నారు.
జాగింగా అంటే ఏంటి, ఇంగ్లీష్ పిక్చరా?
ఆహా, అల్లుడు గారు మంచి కమేడియను.
బాగా కనిపెట్టారు.
ఆ రండి.
సార్. అడుగు వస్తున్నాడు.
ఈడే ఉంటాడు, ఆరు అడుగులు ఉన్నాడు.
అయితే వేసేద్దాం రండి
ఉండు, బయటకు వస్తాడేమో. అల్లుడు గారంటే కారు దులుస్తున్నాడు.
ఇదిగో డ్రైవరు,
సార్.
ఇదేంటి డ్రైవర్ అని పిలుస్తున్నాడు?
వీడు అల్లుడు కాదేమో సార్.
అల్లుడు గారు నేను జాగింగ్కి వెళ్తున్నాం, వెనకాల నువ్వు పాలు చూసి పడరా.
అలాగే సార్.
అల్లుడు గారు.
వస్తున్నాను మావయ్య.
అల్లుడు ఏడు సార్.
వీడే అల్లుడు, ఆరు అడుగులు ఉంటాడని చెప్పాడు హరిబాబు.
పొరపాటు చెప్పాడు సార్.
ఉండు చెప్తాను, తొడ మీద పుట్టుమచ్చ కూడా ఉంటుందని చెప్పాడు.
అదండి అంకల్. అయ్యి బాబాయ్, వీడేంటి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్లో నొక్కేస్తున్నాడు?
ఇదేంటి అల్లుడు గారు ట్రాక్ సూట్ వేసుకోకుండా ఈ లుంగి వేసుకున్నారటి?
వెరైటీగా ఉంటుంది కదా అని.
అలాగా, పదండి.
పెద్దలు ముందు మీరు పదండి, వెనకాల నేను ఫాలో అవుతా.
ఆహా, చూసావా అల్లుడు గారికి పెద్దలంటే ఎంత గౌరవం.
అవును
రండి.
ఓరని జాగింగ్ అంటే ఇదే, నేను ఇంకా ఏదో అనుకున్నా.
సార్. వచ్చేస్తాడు, వేసేద్దామా?
రా, హైట్ కూడా సరిపోవట్లేదు, తొడ మీద పుట్టుమచ్చ కూడా కనపట్లేదు.
వాడిని వీడిని జాయింట్ వేసేద్దామా?
ఎందుకురా అనవసరంగా మర్డర్ వేస్ట్ అయిపోద్ది. ఈయన జాగ్రత్తగా ఫాలో అయ్యి కరెక్ట్గా కొలిచి హైట్ సరిపోతే వేసేద్దాం. Height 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 height.
ఇంకా చాలే అంకుల్,
అప్పుడేనా? ఇంకా నాలుగు కిలోమీటర్లు పరిగెత్తాలి.
ఇంకెప్పుడైనా పరిగెడదాంలే.
అబ్బా, ఎక్సర్సైజ్ లో ఇలా బద్దకించకూడదు. కావాలంటే కొంచెం పాలు తాగండి, శక్తి వస్తుంది.
పరిగెత్తి పాలు తాగడం కంటే ఇంటికెళ్ళి నీళ్లు తాగడం బెటరు.
చూడండి, మీకు ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. నేను ముందు పరిగెత్తాను, నన్ను మీరు ఫాలో అయిపోండి. రండి.
అలాగే
దీన్ని కొలవడం ఎలా?
వేసేసామని కొలిసేద్దాం.
ఇదేమిటండి బాబు, మాట్లాడితే వేసేద్దాం అంటాడు.
మరి ఎలాగండి?
ఓ పని చేద్దాం, నేను కాలడ్డం పెడతా, ఆడు పడిపోతాడు, నువ్వు వచ్చి కొలిసి.
ఇది బాగుంది.
కమాన్. ఒంగోలు, బాపట్ల, చీరాల.
అయ్యో, ఎవరా మీరు? ఎలిజబెత్ టైలర్ లాగా కొలతలు తీసుకుంటున్నారు?
మేము are and B department వాళ్ళమండి.
Are and B department అయితే రోడ్డు కొలవండి, నన్ను కొలుస్తారంటే అయ్యో ఏంటిది ఈ ఊళ్ళో ఇదే పోయగలవయ్యా? అందరూ హోమోసెక్స్ కలదా? ఒక్కడు హోమ్లీగా ఉండడా?
మీరేం కంగారు పడకండి, చిన్న సందేహం వచ్చి
సందేహం వస్తే డాక్టర్ సమరానికి క్లాస్ కనుక్కోండి. నాలుగు ఎత్తనందుకు
సార్ లేదు.
లేదా? ఏంటది పుట్టుమచ్చటి?
పుట్టుమచ్చ మాకు ఒక సూట్ కేసు సర్టిఫికెట్లు దొరికాయి. ఆ సర్టిఫికెట్లో అతని హైట్, పుట్టుమచ్చ వివరాలు రాసినాయి. ఆనవాడు దొరికితే అతను సూట్ కేసు అతనికి ఇచ్చేద్దామని చూస్తున్నాం.
అతని పేరేంటి?
శ్రీరామ్.
శ్రీరామ. అంటే వైజాగ్ మేజర్ సూర్యకాంత్ గారు అబ్బాయినా?
అతను మీకు తెలుసా?
తెలుసా ఏంట్రా బ్లడీ ఫుల్, ఆ శ్రీరామ్ నేనే.
మీరా? హైటు తక్కువ ఉన్నారు, మచ్చలేదు.
అంటే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అలా రాయించాను అనమాట.
ఓ ఏ
ఇచ్చేయండి అమ్మా, ఇచ్చేయండి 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 ఇచ్చేయండి, త్వరగా ఇచ్చేయండి. అమ్మో
మోమాన పడతానికి నాకు ఫుల్గా ఇచ్చేయండి.
అమ్మో, అయ్యో అయ్యో, రాజబాబు బాబాయ్ కొట్టదు తప్పాను. అయ్యో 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 అయ్యో, రక్షించండి బాబోయ్, రక్షించండి, కాపాయండి బాబు. కొంచెం ఇంటర్వెల్ ఇవ్వండి అయ్యా బాబు, అలా కొడతారండి. అయ్యో అయ్యో అయ్యో, ఒక్క ఛాన్స్ పిచ్చుకురు.
ఎవరు వాళ్ళు? నిన్నెందుకు కొడుతున్నారు?
ఏమోనయ్యా, నా పేరు శ్రీరామ్, మేజర్ సూర్యకాంత్ గారు అబ్బాయిని చెప్పా. చెప్పానో లేదో పిచ్చి పీకుడు మీగారు నాయనా.
అప్పుడు ఫోటో మార్చారు, ఇప్పుడు నన్ను చంపాలని ప్లాన్ చేస్తున్నారు. అంటే నా మీద ఏదో పెద్ద కుట్ర జరుగుతుందన్నమాట.
ఏమో ఇలాంటి చిన్న చిన్న విషయాలు మీరు మీరు తెలుసుకోండి బాబు. నేను వస్తా.
బ్రదర్ బ్రదర్ బ్రదర్, నీకేం భయం లేదు, నేనున్నాను.
ఎందుకు నేను పోతే మోసుకుపోవడానికా?
కాదు, నిన్ను కాపాడడానికి. కొంతకాలం నువ్వు నాలాగే కంటిన్యూ అయితే నా మీద కుట్ర పన్నుతున్న ఆ దొంగ నా విలన్ గాళ్ళు ఎవరో తెలుసుకుని ఈజీగా పట్టుకుంటాను.
వాళ్ళెవరో తెలుసుకునే లేపు నన్ను లేపేస్తారేమో. పైగా హైట్ కొలుసుకుని మరీ బయటకు వచ్చారు అంటే ఆల్రెడీ గొయ్యి కూడా తవ్వేసి వచ్చుంటారు.
ఏ, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు.
ఏం కాదయ్యా బాబు, నీ ప్రాణానికే నా ప్రాణం అడ్డు.
చిన్న బాసు, నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారా?
అవును, కామెడీ ఏంటంటే నిన్ను పెళ్లి చేసుకుంటాను కూడా.
శిల్ప
శిల్పంటే ఎవరా కొంగ, దాన్ని ఎవడు చేసుకుంటాడు? ముద్దు పెట్టుకోవాలనుకుంటే శివులకి పెట్టాలి. అదే నిన్నైతే అయ్యో వచ్చేస్తాడు
అల్లుడు గారు,
అయ్యో బాబాయ్,
వచ్చేస్తాడు. దూరు అతకద్దురు అతకద్దురు ఇలా అతకద్దురు దూరు, అలా ఉండు, అక్కడే ఉండు.
అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు, అర్రే మీరు నిక్కరేసుకున్నారా?
ఏంటండి నేనేమన్నా జ్యోతిష్మా జయమాలిన చూడమని కళ చూస్తారేంటి?
అబ్బే, నేను చూసే తొలంక కాదు, నిక్కరొంక. ఇది ఇంపార్టెంటా ఇండియనా? మత్తుంది మత్తుంది. నేనే అల్లుడు, నేనే అల్లుడు.
ఇన్నాళ్ళు మీరు లుంగెత్తి చూసే దీనికోసమా?
అల్లుడు గారు కరెక్ట్ కనిపించారు, మీరు రెస్ట్ తీసుకోండి.
ఇన్నాళ్ళు లేని ఇప్పుడు ఎలా వచ్చిందబ్బా?
అది మచ్చ కాదు, నా బొట్టు బిళ్ళ.
ఆహా, ఎంత పవర్ఫుల్ పాతివ్రత్యం! పెళ్లి కాకముందే నీ బొట్టుతో నన్ను కాపాడావు. ఇక పెళ్ళయిందంటే నా రంగా.